Hi అండి, welcome to my channel Prasannabablu7. ఈరోజు స్పెషల్ రెసిపీ gond డ్రై ఫ్రూట్స లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 50 గ్రామ్స్ గోందు తీసుకుని కొద్ది కొద్దిగా గోందు వేసుకుంటూ లో టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, పైకి ఫ్రై అవుతుంది. రోజు పొద్దు పొద్దున్న ఒక్క లడ్డు తింటే తొందరగా అలసిపోరు. మోకాళ్ళ నొప్పి ఉన్నవారు, బ్యాక్ పెయిన్ ఉన్నవారు కూడా ఇవి తింటే బ్యాక్ పెయిన్ తగ్గుతాయి. పిల్లలు తినొచ్చు, ముసలి వాళ్ళు తినొచ్చు, ఎవరైనా ఈ లడ్డూని తినొచ్చు. ఇది తినడం వల్ల చలికాలంలో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఫ్రై చేసుకున్న గోందుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నొక్కినప్పుడు క్రష్ అయితే బాగా ఫ్రై అయినట్టు. గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. ఉపవాసము, దీక్ష చేసేవారు డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల నీరసం తగ్గుతుంది. అంతేకాదు, బాలింతలు ఈ లడ్డూని తినడం వల్ల వాళ్ళకి మంచి శక్తినిస్తుంది, బ్యాక్ పెయిన్ రాకుండా చేస్తుంది. వేయించిన కొబ్బరిని బౌల్లోకి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. శీతాకాలంలో గోందు బంకను తీసుకోవడం వల్ల శరీరంలో వేడి ఉత్పత్తి అయ్యి వెచ్చగా ఉండేలా చేస్తుంది. ఇలా లడ్డు రూపంలో కూడా గోందును తీసుకోవచ్చు. శీతాకాలంలో పిల్లలు జలుబు, దగ్గు సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి సమయంలో ఇలాంటి లడ్డూను చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఫ్రై చేసుకున్న గోధుమ పిండిని బౌల్లోకి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత బౌల్లోనికి తీసుకుని ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హాఫ్ కప్పు బాదం పప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హాఫ్ కప్ జీడిపప్పులు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పులు కూడా బరకగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న బాదం పప్పుల్ని గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అందువల్ల అన్నీ నలగవు కాబట్టి నలగని వాటిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న గోందును వేసుకోవాలి. కొద్దిగా కిస్మిస్ వేసుకోవాలి. ఖర్జూరం 5 తీసుకుని గింజలు తీసేసి కట్ చేసుకుని వేసుకోవాలి.
Dry ginger half table spoon వేసుకోవాలి. హాఫ్ కప్పు బెల్లం వేసి కరిగించుకోవాలి. బెల్లం కరగడానికి కొంచెం వాటర్ పోసుకుని తిప్పుకుంటూ బాగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం ఏమి కానవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. కరిగిన బెల్లాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. మొత్తం డ్రై ఫ్రూట్స్ బెల్లంతో కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అంటే 2-3 వారాల వరకు కమ్మగా తినొచ్చు. రోజుకి ఒకటి తిన్నా మనకి కావాల్సిన పోషకాలు నిండుగా అందుతాయి. అంతేనండి, simple healthy and tasty gond dry fruits laddu ready అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.